కళ్యాణానాం అవికల నిధి కాపి కారుణ్య సీమా నిత్యామోదా నిగమ వచసాం మౌళి మందారమాలాం సంపద్దివ్యాం మధువిజయన సన్నిధత్తాం సదా మే సైషాదేవి సకల భువన ప్రార్థన అమృతవల్లి ప్రార్థన చెంచు లక్ష్మి. కళ్యాణం లోక కళ్యాణం, భగవంతునికి కళ్యాణం, యావత్ ప్రపంచానికి కళ్యాణం కలిగేదానికి భగవంతునికి కళ్యాణం చేస్తున్నాం. అటువంటి కళ్యాణ సేవలో పూర్వజన్మ సుకృతం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయదాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సంవిదత్వ అని చెప్పినట్టు ఆ పద్మశాలీయ సరోవరంలో తటాకంలో పద్మశాలీయ వంశంలో అవతరించిన మహాలక్ష్మి యొక్క వైవాహికోత్సవం, కళ్యాణ ఉత్సవం లోక కళ్యాణానికి యావత్ ప్రపంచంలో ఉండే భక్తులందరికీ క్షేమం కలిగేదానికి చేసే ఒక వైభవం. అటువంటి కళ్యాణ ఉత్సవ సేవ అనేది మన ఒక యావత్ భారతదేశ అహోబిల క్షేత్ర పద్మశాలీయ సంఘ సభ్యులు నిత్య అన్నదాన సత్రం తరపున చేసే ఒక ఈ కళ్యాణ ఉత్సవ మహోత్సవానికి ప్రతి సంవత్సరంలో ఒక జంట, అనగా ఎగువ అహోబిలంలో ఒక దంపతులు, దిగువ అహోబిలంలో ఒక దంపతిగా ఒక జంటగా దాదాపు 500, 600, 1000, 2000 మంది సభ్యులు ఉంటారు. అటువంటి సభ్యుల తరపున ఎవరికో ఒక్కరికి ఈ ఒక్క కళ్యాణ ఉత్సవం కళ్యాణ దాత అనే ఒక బిరుదు కలిగి వారి యొక్క భగవంతుని దగ్గరనే ఆ ఒక స్టేజ్ మీద వారిని కూర్చోబెట్టి సంకల్పించి వాళ్ళకి చేసే సంకల్పం వాళ్ళకే కాదు, ఆ కులంలో అవతరించిన ఆ గోత్రంలో అవతరించిన యావత్ భక్తులకి వస్తుంది. దానికి ఒక మనిషిని ఎవరో ఒకరు ఉన్నారు కాబట్టి అటువంటి వర్షానికి వాళ్ళకి ఆ ఒక అనుగ్రహంతో భగవంతుడు ఆ కళ్యాణోత్సవ సేవను స్వామివారు అనుగ్రహిస్తారు. కనుక ఈ కళ్యాణ ఉత్సవానికి యావత్ భారతదేశమే కాకుండా దేశ విదేశాల్లో ఉండే భక్తులందరూ ప్రతి ఒక్కరూ ఆ కళ్యాణ ఉత్సవాన్ని, స్వామివారి కళ్యాణాన్ని దర్శించి వారి ఒక దివ్య దంపతులను ఒక పరిపూర్ణ అనుగ్రహం. గురుభ్య, ఎవరు గురు అంటే గురుభ్య తద్గురుభ్యశ్చ నమో వాకమధీమహే వృణీమహే చ తత్రాద్యౌ దంపతి జగతాంపది. ఆ దంపతి అయిన శ్రీభూమినీల చెంచులక్ష్మీనాయికా సమేత శ్రీ జ్వాలానరసింహ స్వామివారు, అదేవిధంగా దిగువ అహోబిల క్షేత్రంలో శ్రీ భూమినీల అమృతవల్లి నాయికా సమేత శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క కళ్యాణ ఉత్సవాన్ని యావత్ ప్రపంచంలో ప్రత్యక్షంగా పరోక్షంగా స్వామివారిని దర్శించుకొని వారి అందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాత్ అత్యంత వైభవాతని కలగాలని చెప్పి మన అహోబిల మఠం పీఠాధిపతి వారు ఒక తరపున ముద్రకర్త అనే దాస్యనామం పొందిన నా ద్వారా దాదాపు 35 సంవత్సరాల నుంచి ఈ ఒక స్వామివారి అహోబిల మఠంలో వర్తమాన పీఠాధిపతి శ్రీవన్ షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారు 46వ పీఠాధిపతి వారు, వారి యొక్క సమక్షంలో ఈ ఒక్క శ్రీముఖాన్ని ఈరోజు ఈ యొక్క పద్మశాలీయ నిత్య అన్నదాన సత్ర ప్రెసిడెంట్ అంటే తెలుగులో అధ్యక్షుడు వారు వారి సభ్యులు అందరి తరపున వారికి ఈరోజు స్వామివారి తరపున అనుగ్రహిస్తాం కనుక దీన్ని తీసుకొని ప్రతి ఒక్కరికి తెలియపరిచి అందరినీ చేసి ఆహ్వానం చేసి భగవంతుడే వారి యొక్క వైవాహికోత్సవానికి గ్రామే గ్రామే చగత్వా పదచరణయోహో మాం గృహీత్వా అని చెప్పినట్టు ఆ భగవంతుని ఎగువ అహోబిలైతే నృసింహస్వామి, జ్వాలా నృసింహస్వామి వారు, దిగువ అహోబిలంలో ఉండే ప్రహ్లాద వరద స్వామి వారు వారి యొక్క కళ్యాణ ఆహ్వానాన్ని ప్రతి ఒక్క పల్లెలకు వెళ్ళి భక్తుల్ని ఆహ్వానం చేసిన ఒక తత్వంగా ఈ యొక్క పార్వేట ఉత్సవం జరుగుతుంది. దాని మధ్యలో ఈరోజు అత్యద్భుతమైన మాఘమాస పంచమి తిథి, మాఘ పంచమి చాలా ఉత్కృష్టమైన పర్వదినం. ఈ ఒక్క దినంలో ఈ యొక్క శ్రీముఖాన్ని వారికి స్వామివారి తరపున అందజేస్తున్నాం కనుక వారందరూ క్షేమంగా ఉండాలని చెప్పి లక్ష్మీ నరసింహస్వామి వారు ఆచార్య వారి దివ్య చరణారవిందంలో ప్రార్థించి సంతానం సంపదం లక్ష్మీం ఆయుర ఆరోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వో దద్యాత్ అత్యంత వైభవ. శ్రీమద్ ఆదివన్ షడగోప యతీంద్ర మహాదేశికాయ నమః. శ్రీమతే శ్రీవన్ షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః.